I Rajesh, PDSU రాష్ట్ర కార్యదర్శి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యార్థులకు యువజనులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి రెండు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ఇది ప్రశ్నిస్తే భరించలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వం అరెస్టులకు, నిర్బంధాలకు, అదేవిధంగా ఏదైతే జిల్లాల్లో ఉన్నటువంటి అధికారుల అవినీతిని ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళని ఇబ్బంది గురి చేస్తున్న పరిస్థితి. ఎంత నీచమైనటువంటి చర్యకు పాల్పడిందంటే విశాఖలో ఉన్నటువంటి సమస్యలను పోరాటం చేస్తున్నటువంటి aisf నాయకుల మీద ఏకంగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉందంటే ఈ రోజున రాష్ట్రంలో ఏ విధమైన పరిపాలన కొనసాగుతుంది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఎన్ని కేసులను పెట్టుకోండి, ఎన్ని నిర్బంధాలు ఇచ్చుకోండి, విద్యార్థులకు యువకులు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేంత వరకు విద్యార్థి యువ సంఘాలుగా కలిసికట్టుగా పోరాడతాం తప్ప మీ యొక్క కేసులకు నిర్బంధాలకు భయపడేటువంటి ప్రసక్తే లేదు. కాబట్టి ఇక నుండైనా మీరు విద్యార్థి యువ సంఘాలకు ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయడానికి దిశగా ఆలోచించండి. అంతేగాని విద్యార్థి యువ సంఘాల నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, నిర్బంధించడం లాంటివి చేస్తే ఖచ్చితంగా విద్యార్థి యువ సంఘాలుగా రేపు పొద్దున ఎమ్మెల్యేలు, మినిస్టర్ క్యాంపు కార్యాలు కూడా ముట్టడించేందుకు సిద్ధమవుతామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.